హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే మార్చి 14th రోజు వ్లాగ్ అనమాట. అవ్వలేదు, ఎడిటింగ్ చేయడానికి కుదరలేదు, అందుకనేసి ఈరోజు పెడుతున్నాం ఎడిటింగ్ చేసి. ఇక్కడ వచ్చేసి నేను వంట చేస్తున్నాను. ఇంకా సునీత వదిన చందన్నయ్య వాళ్ళ మ్యారేజ్ డే అనమాట. అందరూ విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. మ్యారేజ్ డే కదా, ఇంక ఇక్కడికే వచ్చారనమాట చందన్నయ్య పిల్లలు, అలాగే సునీత వదిన. మా వారు ఇంకా డిన్నర్లోకి చికెన్ తీసుకొచ్చారు, మర్చిపోయాను, చికెన్ తీసుకొచ్చారు. పచ్చి పులుసు చేశాను, పప్పు, అలాగే ఆలూ ఫ్రై చేశాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేసిందో. ఇది సరదాగా ఉంటుంది, వ్లాగ్ అంతా చూసేయండి. కుకింగ్ కాడ నుంచి సెలబ్రేషన్ దగ్గర నుంచి డిన్నర్ వరకు మొత్తం అన్నీ. ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా అనేసి పైన ఉన్న గిన్నె తీసాను. ఈ కడాయి నాకు చాలా ఇష్టము, బిర్యానీ చేయాలని ఏదైనా, అందుకే ఎక్కువగా వాడను, పాడైపోతుందని చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఎవరైనా వచ్చినా వండడానికి కూడా తొందరగా ఇవ్వను అనమాట. అది వాళ్ళని ఎప్పుడైనా బిర్యానీ చేయడానికి, లేదంటే నేను వండేటప్పుడు ఏదైనా చికెన్ కర్రీ మటన్ కర్రీ ఎక్కువ క్వాంటిటీ అయినప్పుడు మాత్రమే తీస్తాను. ఎందుకు ఈ గిన్నె చాలా బాగా అనిపిస్తుంది, రెసిపీస్ బాగా వస్తాయి అన్నమాట. కొన్ని కొన్ని గిన్నెలు ఫేవరెట్ ఉంటాయి కదా, ఏది ఎట్లున్నా సరే, ఏదైనా కడిగైనా సరే దాంట్లోనే వండాలనిపిస్తుంది. ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే కట్ చేశాను పచ్చి పులుసుకి, అలాగే చికెన్ కర్రీ కూడాను. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టాను. ధనియాల పొడి వేయించింది, పచ్చిది కూడా ఆ రోజే పట్టాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను, ప్యాన్ కూడా పెట్టేశాను, ఉల్లిపాయలు వేసాను. కొంచెం ఫ్రై లాగానే చేద్దామని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసాను, అలాగే ఆనియన్స్ కూడా ఎక్కువ వేసాను అనమాట. రెగ్యులర్గా చేసే స్టైల్లోనే చేశాను, అంతే, కొత్తగా ఏం చేయలేదు. బిర్యానీ అవి చేద్దాం అనుకున్నాను కానీ అప్పటికే టైం అయిపోయింది. మధ్యాహ్నం లేవడము, తల స్నానాలు చేయడము, ఇంకా మధ్యాహ్నం వంట చేయడము, తినడము, మళ్ళీ అవన్నీ బయట పెట్టేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇదంతా సరిపోయింది. మళ్ళీ నైట్కి కేక్ కటింగ్ అవ్వగానే తినేసి చందనే వాళ్ళు వెళ్తున్నారు. నెక్స్ట్ డే యోధాకి ఎగ్జామ్ ఉందనేసి, అందుకని ఇంకా పెద్ద పెద్ద వంటలు అయితే ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా మొత్తం అన్నీ కూడాను సింపుల్గానే చేసేసాను మధ్యాహ్నం నైట్ కూడాను. ఇందులో ఒక ఆనియన్ కట్ చేయకుండా వచ్చేసింది. ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు కావాలన్నప్పుడు దొరకవు, ఇలాంటి టైంలో పెద్దవైతే ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. అప్పుడేమో అవి దొరకవు, ఇప్పుడేమో ఇది దొరకదు. చిన్న ఉల్లిపాయలతోటి సాంబార్ చేస్తే బాగుంటుంది. చాలా రోజుల నుండి ఎతుకుతున్నా నేను, అసలు దొరకట్లేదు. అన్నీ పెద్ద పెద్ద వస్తున్నాయి ఇప్పుడు. వెల్లుల్లిపాయలు కూడా ఎంత పెద్దగా వస్తున్నాయంటే ఒక పాయ నలగొట్టేస్తే చాలు పప్పులోకి సరిపోతుంది, అంత పెద్దగా వస్తుంది. యాక్చువల్గా మనకి చైనా వాళ్ళు యూజ్ చేస్తారు చూసారు వెల్లుల్లిపాయలు పెద్దవి, అంత పెద్దగా వస్తున్నాయి అన్నమాట.
మొత్తానికైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. కొంతమంది ఒక్కొక్కసారి మాత్రం ముక్కల్లో వేస్తాను నేను. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిధనియాల పొడి, పసుపు, చికెన్ మటన్ వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత వేస్తాను. ఈరోజు మాత్రం తాలింపులోనే వేసేసాను. ఫ్రీగా అవుతుంది గిన్నెలో కర్రీస్ కానీ ఇవి. దీని మీద మనకి మూత కూడా వచ్చిందనమాట. ఇక్కడ చికెన్ ఏంటంటే కడిగి అంటే కాల్చి పసుపు పెట్టి నీట్గా ఇస్తారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాంటప్పుడు మనం స్కిన్ ఉన్నప్పుడు కాల్చినప్పుడు కొంచెం ఆయిల్ తక్కువగా వేసుకోవాలి కర్రీలో, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మనకి ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కువ అయిపోతుంది మనం మళ్ళీ ముందే ఎక్కువ వేస్తే. నేను కేజీన్నర చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా నెక్స్ట్ వేరే పని అయితే చూసుకుంటున్నాను అనమాట. చింతపండు నానబెట్టడము, పచ్చిపులుసులోకి ఆనియన్స్ కట్ చేసుకోవడము. ఫస్ట్ లైట్గా వాటర్ యాడ్ చేశాను అంతే ఈ కర్రీలో. బగారా రైస్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే గ్యాస్ ప్రాబ్లం అట్లా చందన్నే వాళ్ళకి అంత ఇష్టం ఉండదు, మొత్తం తినరనమాట అన్నం దాంతో. ఇంకా అది కొంచెం ఇది కొంచెం ఎందుకనేసి మొత్తం వైట్ రైసే పెట్టేశాను కుక్కర్లో. కర్రీ అయితే మనం స్టవ్ మీద పెట్టేసుకొని నేను బయట పని ఉంటే వెళ్ళాను అనమాట చూసుకోవడానికి. మళ్ళీ వచ్చి మళ్ళీ వంట అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఈ కిచెన్ అయితే ఇప్పుడు మారిపోయింది. మీరు వీడియో చూస్తున్నట్టయితే పెళ్లి రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇల్లు క్లీన్ చేశానమాట. అంటే నాకు కొంచెం ఒంట్లో బాగాలేనప్పటి నుంచి దాదాపు 2-3 మంత్స్ నుండి డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు కిచెన్. మామూలుగా డస్టింగ్ చేసి క్లాత్తో తూడ్చేసి డబ్బాలంతా పెట్టేశాను, కానీ మొత్తం అన్నీ తీసి తూడ్చి అంటే కడిగి మొత్తం అలా చేయలేదన్నమాట. ఇప్పుడైతే కిచెన్ మీకు అవి షెల్ఫ్స్ కానీ ఆ ర్యాక్స్, స్టీల్వి స్టాండ్స్ ఇవన్నీ చేంజ్ అయిపోయాయి. గ్రైండర్ మొత్తం కింద పెట్టేశాను. నెక్స్ట్ రైస్ కుక్కర్ ఇవన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మిక్సీ గ్రైండర్ మొత్తం తూడ్చేసాను అనమాట ఒకసారి కాలింగ్ తోటి. మామూలు క్లాత్తో తుడుస్తాను ఏదైనా పడితే, ఎవరైనా అంతే. ఏదైనా క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఇంకా డీప్ క్లీనింగ్ చేస్తే అన్నీ ప్రతి ఒక్కటి కూడాను మనం లిక్విడ్ కానీ లేదా సోప్ కానీ స్క్రబ్బర్ వేసి రుద్దేస్తాను అనమాట. ఎట్లాగో పండగ కూడా వస్తుంది కదా అని చేశాను. పండగ వచ్చినా మళ్ళీ పండగ టైం కల్లా మళ్ళీ డస్ట్ వస్తూనే ఉంటుంది, ఎందుకంటే మాకు బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ దుబ్బ అయితే మాకు మార్నింగ్ ఊడిస్తే నైట్ కల్లా, నైట్ ఊడిస్తే మార్నింగ్ కల్లా మొత్తం కాళ్ళకి ఇంత మందని అంటుకుంటుంది. ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏమో తెలియదు, ఇంకా అది చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే కొంచెం క్లీన్ చేసినా సరే మళ్ళీ వస్తూనే ఉందన్నమాట. మెయిన్ డోర్ వేసుకొని ఉండాలంటే ఎంతసేపు అని మెయిన్ డోర్ వేసుకొని ఉంటాం, అది వేయకపోతేనేమో ఇంట్లోకి వస్తుంది, వేస్తేనేమో చీకటిగా ఉంటుంది. ఏదైతే అదిని తీసేసామన్నమాట. దానికి పెట్టిన విండోస్కి పెట్టినవి కూడా మొన్న షీట్స్ అవన్నీ తీసేసాము. అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి అలవాటు అవుతుంది, గుర్తుండి ఉంటుంది అనమాట.
ఇక్కడ చూడండి, చికెన్ కూడా దాదాపు అయిపోవడానికి వచ్చేసింది. నెక్స్ట్ పచ్చి పులుసు కోసం చింతపండు నానబెట్టి ఒకసారి వాష్ చేసుకొని కడుగుతున్నాను. నేను పచ్చి పులుసులో మామూలు కారం వేయను, అలాగే ఎండుమిర్చి వేయను. కొంతమంది కారం వేస్తారు, ఇంకొంతమంది ఏమో ఎండుమిర్చి తాలింపులో వేసి చేతిలో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇట్లా పిసికి మిక్స్ చేస్తారు. నేనేం పచ్చిమిర్చినే వేస్తాను, పిల్లలు అలా ఉంటే తినరనమాట. మా దీవెన్ బాబు అస్సలు తినడు, ఎండుమిరపకాయలు రేకులు రేకులుగా అలా కనిపిస్తే ముక్కలు ముక్కలుగా తినడు. ఒకసారి ట్రై చేశాను కానీ వాడికి నచ్చలేదు ఆ కలరు అట్లా, అందుకనేసి చారు పోసుకొని తినలేదు. అందుకే పచ్చిమిర్చి కట్ చేసి తాలింపులో వేస్తాను నేను. అది కూడా కొంచెం స్పైసీ తక్కువగానే చేస్తాను. చూసారా చికెన్ ఎంత బాగైందో. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టేసాను తొందరగా మగ్గుతుందని. ఆల్రెడీ టైం వచ్చేసి 7 అయిపోయింది. ఇంకా వంట చేసేసుకొని ఇల్లు క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ రెడీ స్నానం చేసుకొని రెడీ అయిపోయి కేక్ కట్ చేసేసరికి 8:30 9 అయింది. తినేసరికి 10:30 అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు బయలుదేరారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగానే వాడతాను నాన్ వెజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. వెజ్లో అయితే కొన్నిట్లో వేస్తాను రెగ్యులర్గా, కొన్నిట్లో వేయను. కొన్ని కర్రీస్లోనేమో ఓన్లీ వెల్లుల్లిపాయ మాత్రమే తాలింపులో దంచి వేస్తాను, కొన్నిట్లో అల్లం మాత్రం వేస్తాను. నాన్ వెజ్లో మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. గ్రేవీ కానీ టేస్ట్ ఆ స్మెల్ బాగుంటుంది. మాకేం అంత స్మెల్ అనిపించదు. నేను వేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ మా అత్తయ్యకి ఎక్కువైద్ది అనమాట. ఇంత అల్లం అల్లం ఉంది, మొత్తం అల్లమే తగులుతుంది, అల్లం వాసన వస్తుంది కూర అంటారు. నాకేం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూర చేతి నిండా లేకపోతే మంచిగా అనిపించదు, ఆ కూర స్మెల్ రాదు, టేస్ట్ ఉండదు, బాగా అనిపించదు అనమాట. నీచు వాసన కూడా వస్తుంది. ఆయిల్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటేనే కర్రీస్ మంచిగా కుదురుతాయి అన్నమాట. ఆయిల్ అంటే ఆయిల్ మరీ ఎక్కువ అని కాదు, మనం తీసుకున్న కర్రీ క్వాంటిటీని బట్టి కూరగాయలు కానీ ఏదైనా సరే, ఆకుకూరలైనా నాన్ వెజ్ అయినా ఏదైనా. ఇది పచ్చిధనియాల పొడి అండి. పచ్చిధనియాల పొడి ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ మంచిగా వస్తుంది అనమాట. దీంట్లో ఏం వేయలేదు, ఓన్లీ ధనియాలు మాత్రమే పౌడర్ చేసాము. నెక్స్ట్ ఇంకొకటి వేసేది వేయించిన ధనియాల పొడి. నేను గరం మసాలా సపరేట్గా యూజ్ చేయను, దాంట్లోనే లవంగాలు, యాలకులు, హోల్ గరం మసాలాలు ఒక 2 2 కానీ 3 3 కానీ యాడ్ చేసి ధనియాలతో పాటు బాగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేస్తాను. ఇంకా అదే గరం మసాలా, అదే వేయించిన ధనియాల పొడి. మేమైతే అలాగే వాడతాము. నాకు గరం మసాలా అలవాట్లేదు ఇంట్లో, అంటే ఎప్పుడైనా ఒక్కసారి వీడియో కోసం చేశాను అనమాట ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ఇంకా అప్పుడు వాడడమే, అది అయిపోయిందాక.
తర్వాత చాలా వరకు బయట కూడా కొనకరాను, మ్యాక్సిమం వేయను. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు మన ఎండిటీ వెజ్ ఫుడ్ కానీ ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్లో కానీ చాలామంది చూసే ఉంటారు. చాలా తక్కువ చాట్ మసాలాలు, గరం మసాలాలు వాడడం. ఎప్పుడైనా స్నాక్స్కి వీడియో పర్పస్ కావాలి అంటే బయట చిన్న ప్యాకెట్స్ తీసుకొస్తాం, కానీ లేదంటే నార్మల్గా అయితే అస్సలు యూజ్ చేయను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం కూడా యాడ్ చేస్తాను. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది, మనకు ఆయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. కర్రీ చూసి చెప్పొచ్చు అనమాట అయిందా లేదా అని. మనకి ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసి పెద్ద పెద్ద బబుల్స్ లాగా వచ్చాయంటే మనకి కర్రీ ఇంకా కుక్ అయిపోయినట్టే. 3 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. 2.5 స్పూన్స్ సాల్ట్కి 3 స్పూన్స్ కారం కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్స్ 1.5 కేజీ చికెన్కి. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది అస్సలు తినరనమాట, కారం అస్సలు తిననే తినరు. వాళ్ళైతే మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలంతే. ఇది మామూలుగా కొంచెం ఫ్రై లాగా అవనిద్దాం అనుకున్నాను, మళ్ళీ కొంచెం రైస్లో కలుపుకోవడానికి కావాలి కదా అనేసి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఒక్కొక్కసారి ఫ్రైకి నేను ఆనియన్స్ లేకుండానే డైరెక్ట్ చికెన్ ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసి ఉప్పు కారం వేస్తాను, అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం చికెన్ తినాలంటే ఆలోచించాలి. ఆల్రెడీ హీట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇంకా ఎక్కువ హీట్ చేస్తుంది. కాళ్ళు చేతులు పగలడం కానీ, ఇట్లా మనకి మండడం కానీ, మంట పుట్టడం కానీ అలా చేస్తూ ఉంటారు. వాటర్ ఎక్కువగా తీసుకొని మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇవి ఎక్కువ తీసుకోవాలి. గ్లూకోజ్ వాటర్ కానీ బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ వాటర్ బాటిల్ క్యారీ చేయాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే బెటరు. బయటికి వెళ్ళినప్పుడు బ్లాక్ కాకుండా బ్లాక్ అవాయిడ్ చేసి వైట్ వేసుకోవడం మంచిది, చల్లగా ఉంటుంది. కాటన్ అయితే ఇంకా బెస్ట్. మ్యాక్సిమం ఇప్పుడు చాలామంది అవే ప్రిఫర్ చేస్తున్నారు. బయట వచ్చే మనకి రెడీమేడ్ డ్రెస్సులు అయినా టాప్స్ అయినా మ్యాక్సిమం కాటనే ఉంటున్నాయి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సన్ స్క్రీన్ కూడా రాసుకోవడం మర్చిపోవద్దు. చలికాలం కంటే ఎండాకాలమే ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి మనం. Skin care, hair care. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి. కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర ఎంత వేసుకున్నా ఏమి కాదు, టేస్ట్ అయితే రాదు కానీ హెల్త్కి మంచిది. డైజెషన్ తొందరగా అవుతుంది అనమాట. కొత్తిమీర ఎక్కువగా వేసుకోవడం, అసలు వేయడం వల్ల ఫుడ్ పాయిజన్ అవ్వకుండా ఉంటుంది, డైజెషన్ మంచిగా అవుతుంది. నెక్స్ట్ పుదీనా. చూడ్డానికి బిర్యానీ గ్రేవీలా ఉంది కదా, అలాగే ఉంది కానీ టేస్ట్ మాత్రం అలా లేదు. నేను అల్లం లవంగాలు యాలక్కాయలు కూడా వేయను తాలింపులో, వేస్తే అది ఇంకా బగారా స్మెల్ లాగా ఆ టైప్లో వస్తుంది. అందుకని నేను ఎక్కువ యాడ్ చేయను. కావాలంటే మెంతికూర వేసుకోవచ్చు ఫైనల్గా చికెన్లో, బాగుంటుంది టేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పచ్చిధనియాల పొడి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నామంటే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే మనకి కర్రీ చాలా బాగా వస్తుంది, ఫ్రై అవుతుంది. ఇంకా ఎక్కువసేపు ఇలాగే ఉంచి మిక్స్ చేస్తూ ఉంటే మంచి కలర్లో, అంటే లైట్గా కొంచెం బాగా రెడ్గా వస్తుంది చూడండి, గ్రేవీ మొత్తం పోయి బ్లాక్ కలర్లో వస్తుంది ఫ్రై, ఆ టైప్లో అవుతుంది అనమాట. కానీ అందరికీ కావాలి కదా రైస్లో మిక్స్ చేసుకోవడానికి, అందరికీ ఇష్టం ఉండదు ఫ్రైలు, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, ఉప్పు కారాలు సరిపోయలేదని టేస్ట్ చూసి. మ్యాక్సిమం నేను ఎప్పుడైనా సరిపోయేలాగానే వేస్తాను, అంటే ఇన్ని సంవత్సరాల నుండి వంట చేస్తున్నాం కదా, తెలుస్తుంది ఆ మాత్రం ఉప్పు కారం ఎంత వేయాలి అని క్వాంటిటీని బట్టి. మొత్తానికైతే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గించేసుకుంటే కర్రీ మొత్తం అయిపోయినట్టే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ కూడా నేను అంటే వేసాను కానీ మరీ అంత ఎక్కువేం వేయలేదు, మీరు చూసారు కదా స్టార్టింగ్లో, ఇది స్కిన్ కాబట్టి అలా వచ్చేసింది ఆటోమేటిక్గా. ఇప్పుడైతే కేక్ కటింగ్ అదంతా అయిపోయింది, మేము రెడీ అయిపోయాం కూడా. ఇంకా శారీ అవన్నీ కట్టేసుకున్నాం అనమాట. డిన్నర్ టైం అయింది, అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తున్నాను. ప్లేట్స్, వాటర్ బాటిల్స్, చారు, కర్రీ, పప్పు, లెమన్, ఆనియన్స్, రైస్ కుక్కర్లో పెట్టాను రైస్, ఇదంతా కూడా తీసుకెళ్ళి తింటాము. బాగా జరిగింది పెళ్లి రోజు అయితే. షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసాము చూడండి, దీవెన జబర్దస్త్ దీవెన ఛానల్లో, Maa Palle Vanta ఛానల్లో చందన్నయ్య వాళ్ళు కూడా పెట్టారు వైడి టీవీ దాంట్లో ఒక సాంగ్ చేశారు. ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశారు చూడండి రీలు, చాలా బాగా వచ్చింది. అనుకోకుండా సేమ్ అందరం ఒకటే గ్రీన్ కలర్లోనే అయిపోయాయి అనమాట డ్రెస్సులు. నేనైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాము. ఇంతకుముందు ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఉంది కదా, అది చేసినప్పుడు తీసుకున్నాం అనమాట. పేరు సరిగ్గా గుర్తులేదు నాకు ఈ శారీ ఎక్కడ తీసుకున్నానో. లాస్ట్ టైం షార్ట్స్ కట్టుకున్నప్పుడు చాలామంది కామెంట్ చేశారు, మీరు తీసుకున్న శారీ లింక్ ఇవ్వండి, శారీ లింక్ ఇవ్వండి అని. ఈ శారీ ఐడియా ఉందా తీసుకుంది? ఇన్స్టాగ్రామ్ పేజ్ అంటే నాకు గుర్తొస్తుంది కానీ నోట్లో బయటికి రావట్లేదు. నిన్నెవరు అడిగారు మా అన్నయ్య పెళ్ళప్పుడు వ్రతం అప్పుడు వైట్ శారీ కట్టుకున్నారు అది ఎక్కడ అని. నేను ఆల్రెడీ చెప్పాను, లైవ్లోనే చెప్పాను, వివికా కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నామని. ఇది శాండియో శాన్వి కదా, శాన్వి అనుకుంటా, అక్కడ తీసుకున్నాం అనమాట. సేమ్ శారీస్ ఉంటాయి, ఇలాంటి సునీత వదినకు కూడా ఉంటుంది. నేను కట్టుకోక చాలా రోజులే అయిపోయింది, అంటే రోజులే అయింది, నెలలైందో రోజులే. లాస్ట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నా.
కార్తీక పౌర్ణమి అప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను అనమాట. మళ్ళీ వాష్ చేసి ఐరన్ చేసేసి పెడతాను.
ఇదా?
యాక్చువల్గా అది కాదు, ఆ టైప్లోనే కలరు వేయరు కదా గ్రీన్.
ఇదే మనం తీసుకుంది.
ఆహా కాదు, ఇది green, bottle green blouse, light green. ఇగో అది రెడ్ గ్రీన్ బ్లౌజు. ఈసారి అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కట్టుకున్నప్పుడు కూడా అడిగారు కలర్ కాంబినేషన్ చాలా బాగుందని. అవును, నాకు కూడా బాగా నచ్చింది. కంఫర్ట్గా కూడా ఉంటుంది అనమాట ఈ శారీ. లైట్ వెయిట్గా ఉంటుంది, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు. నాకు జార్జెట్ శారీస్ అంటే చాలా ఇష్టం, బాగుంటాయి. అంటే అటు జారిపోవు, అట్లానే ఎక్కువ వెయిట్ ఉండవు, కంఫర్ట్గా ఉంటాయి జార్జెట్. చూడడానికి కొంచెం కట్టుకున్నా బాగుంటాయి అన్నమాట. నాకు ఎక్కువ ఇష్టం. అలాగా పని చేస్తున్నా చూడండి, నేను తుడుస్తూనే ఉంటాను స్టవ్, ఎక్కడ చేతులు అయితే ఆగవు అనమాట. ఇదేమో మధ్యాహ్నం చేసింది ఆలు కర్రీ, అలాగే టమాటో పప్పు, పచ్చడి చేశాను పచ్చడి. ఇవన్నీ కూడా తీసుకెళ్తే అన్నీ కింద పెట్టుకునే తినడం అలవాటు ఫస్ట్ నుంచి కూడా. ఖమ్మం వెళ్ళినప్పుడు ప్లేస్ ఉన్నా సరే, అంత పెద్ద ఇంట్లో టేబుల్ ఉన్నా మేము కిందనే కూర్చొని తినేవాళ్ళము. అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. లైటింగ్ లేదు ఇక్కడ, డల్గా ఉంది కదా, రింగ్ లైట్ లేదనమాట. మొత్తానికైతే అందరం డిన్నర్ కూర్చున్నాము. పిల్లలకి పెట్టేసి ఇచ్చాను, బెడ్రూమ్లో వేసి వేసుకొని తినేసారనమాట. ఫస్ట్ అన్నం పెట్టకూడదు, కానీ నాకు ఇది చూసేటప్పుడు మాత్రం గుర్తొస్తుంది. వీడియో చూసేటప్పుడు చాలామంది అంటారు, తినేటప్పుడు గుర్తురాదు, కానీ ఫస్ట్ నుంచి అలవాటు ఉంటే అయ్యేదేమో ఒకవేళ. మొత్తానికైతే అందరం వడ్డిచ్చేసుకొని తినేసాము. చందన్నయ్య, సునీత వదిన, మా వారు వీడియో తీస్తున్నారు వెనక నుంచి, నేను, అనిల్, మా అక్క వాళ్ళ బాబు అనమాట, మధు గారు వాళ్ళ వదిన, వదిన వాళ్ళ కొడుకు. ఇప్పుడైతే అందరం తినేస్తున్నాము. Thank you so much అండి. ఇక్కడతోటి మన వీడియో అయితే అయిపోయింది. వాయిస్తో తీద్దాం అనుకున్నాం, కాకపోతే అప్పుడు మా కృపన్ గాడు ఏదో పట్టుకొని వచ్చాడు, సాంగ్స్ది, సాంగ్స్ పెట్టాడు అనమాట. ఏంటి దాన్ని ఏమంటారు, స్పీకరా, బ్లూటూత్ తీసుకొచ్చాడు, మొత్తం సాంగ్స్ పెట్టాడు.
బ్లూటూత్.
మా సౌండ్ వాయిస్ ఉంచలేకపోయాము. మొత్తం అందరికి పెట్టించేసిన తర్వాత లాస్ట్కి నేను పెట్టుకున్నాను, అయిపోయింది. ఏదైనా వచ్చేంతవరకు చేయాలి చేయాలి అదే అనిపిస్తుంది. ఒకసారి అయిపోయిన తర్వాత అయిపోయిందా అనిపిస్తుంది. ఏదైనా ఫంక్షన్ అయినా, పెళ్ళిళ్ళు అయినా, ఏదైనా సరే.
వేడి వేడిగా ఉంది అన్నం. ఈ ఎండాకాలం చలికాలం వేడన్నం చూస్తే ప్రాణం లేచి వస్తుంది, ఎండాకాలం ఏమో భయం వేస్తుంది అనమాట. నేను ఎలాగలాగ తినేస్తాను, మా ఇంట్లో వాళ్ళు పాపం వేడి అస్సలు తట్టుకోలేవరు. ఈ కృపణ గాడికి కూడా రైస్ పెట్టేసి మెత్తటి కావాలి, మా దీవెన్ బాబుకి మెత్తటివి కావాలి, వాడికి మెత్తటివి కావాలి, వాడికి కూడా కలిపేసి ఇచ్చాను. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి వాళ్ళ టేస్ట్లో. ఒకరు స్వీట్ తింటారు, ఒకరు స్వీట్ తినరు, ఒకళ్ళు చికెన్ మటన్లో బోన్స్ తింటారు, ఒకళ్ళు బోన్స్ తినరు, ఒకళ్ళు నాన్ వెజ్ తింటారు, ఒకళ్ళు నాన్ వెజ్ అంత ఎక్కువ ఇష్టం ఉండదు. సునీత వదిన మాత్రం ఫస్ట్ ఫస్ట్ పచ్చళ్ళే వేసుకుంటుంది, మామిడికాయ టమాటో.
అమ్మ ఆకలిస్తుంది.
ఇప్పుడేగా నాని తిన్నది. ఈరోజు రాగి సంకటి చేసాము, అది కూడా వీడియో వచ్చింది చూడండి.
రే, నువ్వే వీడియోకి చెప్తున్నావు?
చికెన్
ఏ వీడియోకి చెప్తున్నావు?
మటన్ కర్రీ రాగి సంకటి చేసాము, MDTV non veg food ఛానల్లో ఉంటే చూడండి. నైట్ ఏమో బీరకాయ రోటి పచ్చడి చేసాము, చాలా బాగుంది.
అసలు నువ్వే వీడియోకి చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
ఇక్కడ చెప్తున్నాను, ఆ వీడియో చూడమని చెప్తున్నా, రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయని. నీకేది నచ్చింది? మటన్ are బీరకాయ పచ్చడి?
ఆ వీడియోలో ఈ వీడియో తీసుకో.
బీరకాయ పచ్చడి నచ్చింది.